Paper Shop Narsi మీకు ఒకటి చూపిస్తాను. ఇగో ఇది చూడంగానే మీకు ఐడియా వచ్చి ఉంటుంది. అదే మిఠాయి షాపులలో ఇట్లా ప్యాక్ చేసినప్పుడు టేప్ ఉంటుంది. టేప్ తీసుకొని కట్ చేసి ప్యాకింగ్ అతికిచ్చిస్తారు. ప్యాకింగ్ అతికిచ్చిస్తారు. ఇది చూడండి, ఇక్కడ చూడండి, ఇది దీంట్లో గల్ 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 అంటుంది చూడండి. అదో గల్ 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 అంటుంది. ఏముందో చూద్దాం, దీంట్లో ఏముందో చూద్దాం, మీకే తెలుస్తుంది. దీన్ని ఖరీదు ఎంత పెట్టి కొంటారు మీకు తెలుస్తుంది. ఏముంటుంది దీంట్లో, ఎలా తయారు చేసినారు అనేది చూపిద్దాము. ఇది చూడండి ఫ్రెండ్స్, ఇక పలగొడుతున్నా నేను. చూడండి ఏముంటుందో మీరే చూదురు. అయ్యా అవును, అవ్వకాయ చూడండి, మీరే చూడండి. ఇది చూడండి, మట్టి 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 ఉందండి, మట్టి. ఇది చూడండి, టెక్నాలజీ అంటే ఇలాగ వాడుతున్నారు. మట్టి మట్టి పెట్టి తయారు చేసినారు. చూడండి చూడండి, ఇది ఇలా తయారు చేస్తున్నారు.
कोणाचा?
ఏముంది, ఏం లేదు. చూడండి చూడండి ఫ్రెండ్స్, ఓకేనా?
हे मदन करतो मागे असा मदन घर बंद.
చూసారా?
हा, तुम्ही
ఇలాంటి వెరైటీ వెరైటీ వస్తువులను చూపిస్తా. చూడండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి ఫ్రెండ్స్, ఇది ఇది మట్టి.
लग्नामध्ये नाही. राम.
ఓకేనా? Bye bye.